ఇది నిజంగా నందమూరి అభిమానులకు బిగ్ బిగ్ గుడ్ న్యూస్ అనే చెప్పాలి. నిన్న మొన్నటి వరకు mokshagna ఎంట్రీ ఉందా లేదా అంటూ చాలా టెన్షన్ పడ్డారు. ఫైనల్లీ balakrishna mokshagna ఎంట్రీని కన్ఫర్మ్ చేసేశారు. భగవంత్ కేసరి ప్రీ రిలీజ్ ఈవెంట్ లో శ్రీలీలను పొగుడుతూ పరోక్షంగా mokshagna సినీ ఎంట్రీని కన్ఫర్మ్ చేశారు బాలయ్య. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో mokshagna ఎంట్రీకి సంబంధించిన డైరెక్టర్స్ చర్చే వైరల్ డైరెక్టర్స్ చర్చే వైరల్ గా మారింది. నిన్న మొన్నటి వరకు బోయపాటి శ్రీను, పూరి జగన్నాథ్, అనిల్ రావిపూడి అంటూ డైరెక్టర్ల లిస్టు వైరల్ అయిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఏకంగా mokshagna pan India director rajamouli దర్శకత్వంలో ఎంట్రీ ఇవ్వబోతున్నాడు అన్న వార్త హాట్ టాపిక్ గా ట్రెండ్ అవుతుంది. balakrishna స్వయంగా ఇంటికి పిలిపించి మరీ తన కొడుకు బాధ్యతలను rajamouli చేతిలో పెట్టారట. మొదటి సినిమాతోనే పాన్ ఇండియా లెవెల్లో ఎంట్రీ ఇస్తే అది నిజంగా రికార్డ్ అనే చెప్పాలి. అయితే చాలా మంది ఈ నిర్ణయంపై సంతోషం వ్యక్తం చేస్తున్నారు. balakrishna తీసుకున్న ఒక్క నిర్ణయం ఇండస్ట్రీని షేక్ చేసేస్తుంది అంటుంటే నందమూరి హీరోల దెబ్బ ఇలాగే ఉంటుంది అని మరికొందరు కామెంట్స్ చేస్తున్నారు. చూద్దాం మరి దీనిపై అఫీషియల్ ప్రకటన ఎప్పుడు వస్తుందో.